నా పేరు మునెమ్మ, మాది వెంకటాపురము. మా పంటలో పొలం పెట్టుకుంటా అంటే ఈ పొద్దు ఇట్లా దాడి చేస్తున్నారు అందరూ కలుసుకొని. గుడికి గాలని 1.5 ఎకరా పూజారులు సుబ్బరాయుడు, అక్కులప్ప, శ్రీకాంత్.
సార్, మా వెంకటాపురము, చాకలి నాగయ్య, మునెమ్మ. మా భూమి 25 ఏళ్ళ నుండి సాగు చేసుకుంటున్నాము. అంత గుర్తుంటే బాగు చేసుకొని సాగు చేసుకుంటున్నాం సార్. ఇప్పుడు వీళ్ళంతా కురువోళ్ళు ఇక్కడ గుడికి కావాలని, మాకు ఈ స్థలం అంతా కావాలని చెప్పి ఇక్కడ దాడి చేస్తున్నారు సార్. సిఐ సార్కి కంప్లైంట్ ఇస్తే రెండు మూడు సార్లు మాకు చేయలేకేస్తుంది. ఇది ఆ 20 సెంట్లకి ఎవరు పోతారు, అది ఉంది అట్లేను, గవర్నమెంట్ స్థలమే కదా, ఉండండి అన్నారు. మీరు ఇక్కడంతా పొలం పెట్టుకోవచ్చు అన్నారు. ఇప్పుడు సేద్యం చేస్తా అంటే ఇక్కడ అడ్డం వస్తున్నారు. ఏమంటున్నారంటే, ఆ 20 సెంట్లు అది ఎవరు పోతారు దాని జోలికి, అది అట్లే ఉంది, మేము ఏదైనా కేటాయించినప్పుడు ఉంది అని చెప్పి చెప్పినారు సార్ ఎంఆర్ఓ టి నాగయ్య.
జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకి నా ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, బుక్కరాయసముద్రం మండలము వెంకటాపురం గ్రామస్తులైన నివాసితులైన చాకలి మునెమ్మ, చాకలి నాగయ్య అనేవారు గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో వీళ్ళు నిరుపేదలు, బట్టలు ఉతుక్కొని బతుకుంటారన్నారు చెప్పి, భూమి లేని నిరుపేదలు అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్లో దాదాపు అంటే ఇప్పుడు 30 సంవత్సరాలు అవుతుంది. 2 ఎకరాల వరకు వీళ్ళకి సాగు చేసుకోమని పాస్బుక్ ఇచ్చినారు, పట్టా ఉంది, అడంగులు ఉంది, ఒంటి ఉంది, అన్ని రకాల ఉంటుంది. కానీ ఎవరైతే అక్కడ కురవళ్ళు ఎక్కువ సంఖ్య, జనసంఖ్య వాళ్ళే ఉన్నారు. కావున వాళ్ళు ఒక ఇల్లు ఉంటే ఇతను ఒక్క ఇల్లు ఉంది. దాంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మాది గవర్నమెంట్ ల్యాండ్ ఇంత మిగిలింది కదా, దాంట్లో మాకు ఇదేందో సత్రం కట్టుకోవాలా కాబట్టి మీరు ఉన్నట్టుండి మీరు ఖాళీ చేయాలా అని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళు గునాది తీయడము, రాళ్ళు వేయడము, వీళ్ళు బతుకోవడానికి కూడా కనీసము ఒక మంచి అడుగు పెడితే కూడా పాదం కూడా మోపలేనంత పరిస్థితిలో ఉండే కొండని ఈ రోజు నేలమట్టం చేసి బాగా సాగు చేసుకొని ప్రతి సంవత్సరం చెనిక్కాయ వేసుకొని పంట పెట్టించుకుంటున్నారు. అందులో భాగంగా బుక్కరాయసముద్రం స్టేషన్కి దాదాపు నేను ఉన్నట్లుగానే నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. కంప్లైంట్ ఇస్తే ఆయన ఏదో చుట్టసూపుగా పిలిపిస్తాడు, ఏదో సర్దుకొంబాల మీరు ఇట్లా పెంచుకుంటూ పోతే కాదు అంటున్నాడు. అంటే దాదాపు నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని కట్టడి చేసింటే ఈ రోజు వర్షం వచ్చిందని చెప్పి చెనిక్కాయలని చెప్పి పోతే వీళ్ళని సొంతం వీళ్ళ భూమిలో కూడా వీళ్ళ పట్టా ఇచ్చిన కూడా వీళ్ళ గవర్నమెంట్ రకాల అన్ని హక్కులు ఉన్నా కూడా వీళ్ళని భూమిలో కూడా పాలిన పరిస్థితి ఈ రోజు. కాబట్టి పోలీసు వారు వెంటనే వీళ్ళ పైన న్యాయం చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళని కలిసిన తర్వాత మీకు అన్ని రకాల అడంగులు ఒణివి అన్ని ఇచ్చినాం కాబట్టి నీది భూమి అయ్యా, వాళ్ళు ఎట్లా వస్తారు, నువ్వు పోయి కంప్లైంట్ ఇవ్వంటే ఆ స్టేషన్ పోతే పట్టించుకునే మానవుడు లేడు. కాబట్టి మేము ఎస్పీ వారికి వచ్చినాము. మేము ఎంఆర్పిఎస్గా మేము అండదండలుగా వీళ్ళకి ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.